హలో, నేను Mee Padma Chitha, ఇస్రాయెల్లో ఉంటున్నానండి. నేను ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేంటంటే గిన about the currency of Israel. మన ఇండియాలో అయితే మనకు 2000 నోటు, 500 నోట్లు, 200 నోట్లు, 100 రూపాయల నోట్లు, 50 రూపాయల నోటు, 10 రూపాయల నోటు, చిల్లర అట్లా ఉంటుంది కదా. అదేవిధంగా ఇస్రాయెల్లో ఉండే కరెన్సీ ఏ విధంగా ఉంటుందని చెప్పేదానికి నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment. Also please watch the video till the end. ఇజ్రాయెల్లో కరెన్సీని న్యూ షెకెల్ అని పిలుస్తారు. ఇక్కడ 200 షెకెల్, 100 షెకెల్, 50 షెకెల్. ఇక్కడ shekel 1 shekel equal to 22 rupees మన ఇండియన్ మనీ అండి. 20 shekel. This is 10 shekel అండి. ఇక్కడ మన ఇండియాలో అయితే గిన 10 రూపీస్ నోట్ ఉంటుంది, కానీ ఇక్కడ 10 రూపీస్ బిల్లలు. 5 షెకెల్, 2 షెకెల్. నా దగ్గర 2 షెకెల్స్ రెండు బిల్లలు లేవు కాబట్టి ఒక బిల్లే ఉందండి. అందుకని నేను మీకు అప్స్ అండ్ డౌన్ బోత్ చూపిస్తున్నాను ఒక బిల్లతోనే. ప్రతి బిల్లకు ఒక్కొక్క సింబల్ ఉంటుంది చూడండి. చాలా ఈ this is 1 shekel, this is half shekel అండి. మనకి ఇండియాలో 10 రూపాయల బిల్ల ఎట్లా. This is 10 పైసలు అండి మన ఇండియాలో. ఇక్కడ 10 సెంట్స్ అంటారు. చూడండి నా దగ్గర ఎన్ని ఉన్నాయో. మనం ఏదన్నా షాపుకు పోయినప్పుడు ఇక్కడ ఏ వస్తువు చూసినా కూడా 7.90 అట్లా ఉంటుంది. ఇక్కడ 20 సెంట్స్ నాకు తిరిగి ఇస్తారండి. ఇక్కడ ఏ వస్తువు చూసినా ఈ విధంగానే రేట్లు ఉంటాయి. మిగిలిన ప్రతి సెంటు నాకు తిరిగి ఇస్తారండి ఇక్కడ 10 సెంట్స్, 20 సెంట్స్. అందుకే నా దగ్గర అన్ని 10 సెంట్స్ ఉన్నాయి. Overall the Israel currencies this is అండి. Thank you for watching. Please comment this about this video. I will come with many more.